హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఒక మంచి టిప్ అయితే చెప్తానండి. కిచెన్లో ఇప్పుడు మనకు ఏంటి అంటే షాప్ నుంచి ఎగ్స్ తీసుకొచ్చుకుంటాం కదా. ఎగ్స్ తీసుకొచ్చుకున్నప్పుడు ఈ ఎగ్స్ అనేది మనకి అంటే మంచిగా ఉన్నాయి లేదా పాడైపోయినాయి అని ఫస్ట్ ఎలా తెలుసుకోవాలి అంటే చిన్న టిప్ అయితే ఉంది. ఆ టిప్ చెప్తాను చూడండి. ఫస్ట్ మనం ఏదైతే గిన్నెలో మనం ఉడకబెట్టుకుందాం అనుకుంటామో ఈ గిన్నెలోకి అయితే ఫస్ట్ కొన్ని వాటర్ అయితే తీసుకుందాము. చూడండి, ఏదైతే ఫస్ట్ అయితే వాటర్ అయితే తీసుకున్నాం కదా, మనం ఎగ్స్ ఎలా అంటే బాగున్నాయి లేదా పాడైపోయినాయి అనేది ఫస్ట్ ఎలా తెలుసుకోవాలి అంటే ఏం లేదండి. చూడండి, ఎగ్స్ని నేనైతే అన్నీ ఇట్లా వాటర్లో వేస్తున్నాను చూడండి. ఇలా వాటర్లో వేసినామనుకో మనకు ఎగ్స్ బాగున్నాయి లేదా పాడైపోయినాయి అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే కొంతమందికి షాప్లో నిల్వ ఉంటాయి కదా గుడ్లు, తొందరగా సేల్ కాకపోతే పాడైపోతాయండి. ఇదిగో చూడండి, వాటర్లో ఇలా పైకి తేలుతున్నాయి చూడండి. ఇది చూడండి, ఇది పాడైపోయింది, ఈ గుడ్డు పాడైపోయింది. ఇది చూడండి, ఇది పైకి తేలుతుంది, ఇది పాడైపోయింది. ఇది కొద్దిగా పర్వాలేదు అంటే ఉంది, ఇది బాగుందండి, ఇది బాగుంది, ఇది బాగున్నాయి. ఇప్పుడు ఈ చూడండి, నేను తీసుకొచ్చింది ఈ ఏడు ఎనిమిది గుడ్లలో ఈ రెండు గుడ్లు అయితే పాడైపోయినాయి. మనకి ఎలా అంటే ఎంత ఈజీగా తెలిసిపోతుందంటే చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే షాప్లలో కొంతమందికి నిల్వ ఉంటాయండి. నిల్వ ఉండడం వల్ల గుడ్లు తొందరగా పాడైపోతుంది. గుడ్లు ఎంత తొందరగా సేల్ చేసుకుంటేనే అంత మంచిగా ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, రేటు ఎక్కువ తక్కువ అయిందని ఓ రోజు ఎక్కువ రేటు, ఓ రోజు ఎక్కువ తక్కువ రేటుకి సేల్ చేస్తుంటారు కదా. కొంతమంది కాడ గుడ్లు తొందరగా సేల్ కావు, అందుకోసమని గుడ్లు పాడైపోతాయి. అవి వాళ్ళకేం లోపల ఎలా ఉన్నాయి అనేది మనకు తెలియదు కదా, వాళ్ళు అలానే సేల్ చేస్తూ ఉంటారు. అందుకోసమే మనం తెచ్చుకున్నప్పుడు మనం ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకు ఇంట్లో ఈజీగా తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.